హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోని ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. మొత్తానికి ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగుల సోదరులకి ఏ విధంగా డబ్బులు అయితే అందించి మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగింది. మరి కొంతమందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా మనకు డబ్బులు రాలేదు అని కొంతమంది చెప్తున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ విధంగా అయితే వస్తుంది దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే చాలా మందికి అయితే డబ్బులు రాలేదని చెప్తున్నారు. ఈ రోజున కొంతమంది అయితే కూడా డబ్బులు అయితే తీసుకున్నాం మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో సీతక్క గారు ఏం మాట్లాడారు, అలాగే సీతక్క గారు హామీ ఇచ్చిన విధంగానే ఇప్పుడు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుందా అని విషయాల గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది రావాల్సిన మే నెలకు సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయి కదండి. ఆ మే నెలకు సంబంధించిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు మన ప్రభుత్వం ఇవ్వలేకపోతుందంటే ఒకటే కారణం చెప్తున్నారండి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. దాదాపుగా 18,000 కోట్ల రూపాయలు మాత్రమే మన దగ్గర ఉన్నాయి, వాటితోనే మన ప్రభుత్వాన్ని ఇప్పుడు నడిపిస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పారు కదా. సో దాన్ని బట్టి చూసుకుంటే మన తెలంగాణలో ఇటు రైతులకు కూడా కొంచెం వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు ఇవ్వట్లేదు అనుకుంటే దాదాపుగా మీరందరికీ ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్తున్నారు కదా. అసలు ఈ రోజున మనకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మనకైతే కొంతవరకు అయితే వచ్చిందట. మరి కొంతవరకు వాళ్ళకి డబ్బులు ఏదైనా ఫంక్షన్ వచ్చిందా లేదా చేయూత ఫంక్షన్ ద్వారా వచ్చిందా అని ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాకపోతే ఈ రోజున కూడా కొంతమంది వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4,000 రూపాయలు అయితే రావడం అయితే జరిగిందట. వికలాంగుల సోదరులకి యథావిధిగా గతంలో ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వచ్చాయని చెప్తున్నారు. అసలు ఏ విధంగా వస్తున్నాయి అనేది మనకు ఒక 2 రోజులు అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి దాని గురించి మనమైతే ఇంకొక వీడియోలో అయితే మాట్లాడదాం. అసలు మీరు ఈ రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియజేస్తే మనం కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఇస్తే కనుక మాత్రం పాత రోజులు ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో 2,70,000 మంది వీళ్ళకే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందండి. ఇంకా ఒక కొత్త అప్లికేషన్స్ వచ్చాయి కదా మన తెలంగాణలో, వాటి గురించి వచ్చేసి ఎలాంటి అప్డేట్ అనేది మన దగ్గర అయితే లేదండి. ఎందుకంటే కొత్త అప్లికేషన్ చెక్ చేయడానికి దాదాపు ఒక 45 డేస్ వరకు అయితే టైం పడుతుంది. దానికి సంబంధించిన అధికారులు గతంలో అయితే చెప్పారు కదా. సో అది మనకైతే ఇంకా కొంచెం లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి పాత వాళ్ళకైనా సరే ఇస్తారంటే ప్రజెంట్కి అయితే మే నెల నుంచి తప్పనిసరిగా ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా. సో చూద్దాం ఈ రోజున రేపైనా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎంతవరకు అయితే వచ్చిందో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి ఒకసారి కామెంట్ రూపంలో మీరైతే చెప్పండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి.